భారతదేశానికి స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా దేశ భద్రతా దృష్ట్యా రాజధానిని సంస్కరించుకోవాల్సిన అవసరం ఉన్నట్టుగా మేధావులు గుర్తించాలి. భారతదేశానికి ఢిల్లీ రాజధాని ఎంత మేరకు సురక్షితం? రాజధానిగా ఢిల్లీ విపరీతమైన కాలుష్యంతో విషనగరంగా మారిపోయింది. ఢిల్లీ నలుమూలల అసాంఘిక శక్తులకు పూర్తి స్థాయి పట్టు ఏర్పడి ఉన్నది. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య కోరల్లో చిక్కుకున్న నగరంగా ఢిల్లీ చెడు ఖ్యాతిని దక్కించుకుంది. ఢిల్లీ మహానగరం సుదూర ప్రాంతాల వరకు తీవ్రమైన కాలుష్యం ఇమిడి ఉంది. ప్రజల ఆరోగ్యాలకు పూర్తిగా రక్షణ లేకుండా పోయింది. శత్రు దేశానికి సరిహద్దుగా పటిష్టమైన కట్టుదిట్టమైన భద్రత ఉండడం శాస్త్రీయ పరంగా మంచిది. పరిపాలనా విభాగం మొత్తం భారత్కు అటు ఇటు భాగంలో ఉండటం శ్రేయస్సుకరం అని భారతదేశానికి శాస్త్రీయతగాను భౌగోళికంగాను వాస్తురీత్యా కూడా ఢిల్లీ ఖచ్చితమైన ప్రాంతం కాదని గుర్తించాలి. డెబ్బై ఐదు ఏళ్లుగా భారత్ ఎంతో అభివృద్ధి చెందిందని, గుప్తుల కాలం నాటి పరిస్థితులనే ఇంకనూ సరిపెట్టుకుంటూ అభివృద్ధి అనుకోవటం మంచి పరిణామం కాదని, మేధావుల గనిగా పేరుగాంచిన భారతదేశ మేధస్సు పక్కదారి పడుతుందని భావించాలి.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా సామాజిక స్థితిగతుల మీద, అలాగే దేశ భద్రత మీద, సమసమానత్వం మీద, అలాగే లా అందరికీ సమానంగా ఉండాలి, అసలు దేశ భద్రత అందరికీ చేరువుగా ఉండాలని ఒక ప్రధాన లక్ష్యంతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఒక కార్యాచరణ ఎప్పుడూ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఆ పందాలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. మిగతా తెలుగుదేశం పార్టీ లాగో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగో, భారతీయ జనతా పార్టీకి పార్టీలాగో కుల వివాదాలు, మత వివాదాలని ప్రజల మధ్య చొప్పించి ప్రజల్లో శాంతి భద్రతల సమస్యలు తీసుకొచ్చేటటువంటి రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కాదు. ఈ పార్టీలకి కులము, మతము ఒక ముడిసరుకులా మారింది. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు డెబ్బై ఐదేళ్ల పూర్తి అయిపోయినటువంటి ఈ సువిశాల భారతదేశ స్వాతంత్రం ఫలాల్ని సరిగా అనుభవించలేకపోతున్నారు. సగటు మనిషికి భద్రత లేకుండా పోయింది. అలాగే విద్యార్థులకి, యువతకి, పెద్దవాళ్ళకి, పసిపిల్లలకి ఎవరికి ఈ భారతదేశంలో భద్రత లేదు. ఒక ఉన్మాదం, ఉగ్రవాదం, మతోన్మాదం, ఉగ్రవాదం ఈ రెండింటిని కూడా ప్రోత్సహిస్తుంది ప్రభుత్వాలే అనే అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈ ఉన్మాదాన్ని, ఈ ఉగ్రవాదాన్ని వాళ్ళ రాజకీయ అవసరార్థం ఈ యొక్క ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే ఆ రాజకీయ పార్టీ ప్రేరేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది. ఇందులో సామాన్యులు నష్టపోతున్నారు. సామాన్యుల ప్రాణాలకు విలువ లేకుండా పోయింది భారతదేశంలో. ఇక్కడ ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి భద్రతా శాఖకు సంబంధించినటువంటి పోలీస్ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, అలాగే హ్యూమన్ రైట్స్ కావచ్చు, ఏ శాఖలో కూడా నిర్వీర్యం అయిపోయినాయి. ఏ సగటు మనిషికి కూడా మేమున్నామని నమ్మకం కలిగించేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఏ శాఖ ఈరోజు లేదు. చదువుకున్నటువంటి బిడ్డలకి ఇక్కడ ఉద్యోగం ఉందా లేదో కూడా తెలియదు. ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చదువుకుంటున్నామో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఇలాంటి అన్ని పరిస్థితులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ దేశ భద్రత చాలా ప్రశ్నార్థకంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని డెబ్బై ఐదేళ్ళు పూర్తి అయిపోయింది కాబట్టి ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా దేశ రాజధానిని ఒక ని నిర్దిష్టమైనటువంటి ప్రదేశంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అందుకు అందుకు భిన్నంగా ఉన్నాయి. అందుకని ఇప్పుడు కొత్త ఈ తీవ్రవాద సంస్థలన్నిటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి భద్రత సంబంధించినటువంటి అన్ని మూలాలు కూడా వాళ్ళ దగ్గర ప్రభుత్వం కన్నా ఎక్కువగా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అందుకని అవసరాన్ని బట్టి ఖచ్చితంగా మార్చుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సజెస్ట్ చేస్తుంది. దీని మీద మేధావర్గం అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంటు డెబ్బై ఐదేళ్ళు అయిపోయిందని చెప్పి కొత్త పార్లమెంటు కన్స్ట్రక్షన్ చేసుకున్నాం కదా, అలాగే ఈ భారతదేశానికి ఇప్పుడున్నటువంటి రాజధాని ఎంతవరకు సుభిక్షం, సురక్షితం అనే దాని మీద కూడా ఒక అధ్యయనం జరగాలి. కానీ ఖచ్చితంగా అందులో తిరుపతి, ఢిల్లీ అంతా కూడా విపరీతమైనటువంటి పొల్యూషన్, అలాగే సెక్యూరిటీ మెజర్స్ అన్నీ కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ ప్రపంచంలోనే ఘోరమైనటువంటి పొల్యూషన్ ఉన్నటువంటి ఏకైక రాజధాని రాజధాని ఏదైనా ఉందంటే మన ఢిల్లీ అని అనేక సర్వే రిపోర్టుల్లో తెలుస్తుంది. అలాగే ఏ కోణం విపత్తుల్లో కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది. కానీ ఏ కోణంలో కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఢిల్లీ సురక్షితమైనటువంటిది కాదు. ఇప్పటివరకు డెబ్బై ఐదు ఏళ్ళ వరకు పర్లేదు, కమింగ్ జనరేషన్కి మన ప్రాంతం, మన రాజధాని సురక్షితమా కాదా అనే దాని మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, మేధావులు దృష్టి కేంద్రీకరించి దాని మీద అధ్యయనం చేయాలి. ఇకపోతే మన ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయానికి వస్తే నాసా నాసా డెసిషన్ సైతం కూడా, అలాగే శ్రీకృష్ణ కమిటీ, అలాగే ప్రపంచ బ్యాంకులు, ఇవన్నీ కూడా సురక్షితమైనటువంటి ప్రదేశం కాదు అమరావతి అని వాళ్ళు చెబుతున్నారు. ఎందుకో చంద్రబాబు నాయుడు గారు ఒక మూర్ఖత్వంగా ముందుకు పోతున్నారు. ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని పేరు చెప్పి ఖర్చు చేశారు. ఇదంతా మన డబ్బు. ఆ రాజధాని ఏంటంటే ఎక్కడ వేసిన గోడకేసిన సున్నంలా ఉంది, వర్షం వస్తే మునిగిపోతుంది. అసలు ఈ రాజధానిని మనం చూస్తామా, మన బిడ్డలు చూస్తారా, ఆ బిడ్డల బిడ్డలు చూస్తారా అంటే సాధ్యం కానిటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ అలా ఇప్పుడు రా రాజధాని కావాలి అనుకుంటే ఎంతో కొంత అభివృద్ధి చెందినటువంటి గుంటూరు ఉంది పక్కనే, గుంటూరు పెట్టమనండి. ఎక్కడో ఆవల్లో అమరావతిని పెట్టి మన వేల కోట్ల రూపాయలన్నింటిని కూడా అక్కడ వేసి ప్రతి మనిషి నెత్తి మీద అప్పుల భారం పెంచుతామంటే ఆ భారాన్ని మనము మన బిడ్డలు అందరం మొయ్యాలి. లేదు గుంటూరు మినహాయిస్తే గుంటూరు తర్వాత సహజ వనరులన్నీ పుష్కలంగా ఉన్నటువంటి ఏకైక ప్రాంతం రాజమండ్రి. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ప్రదేశాలు ఈ రెండు. మరి వీటిని ఆల్రెడీ ఎంతో కొంత అభివృద్ధి చెందినటువంటివి, రవాణా సౌకర్యం, అలాగే సహజ వనరులు అన్నీ, ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ అన్నీ సక్రమంగా పుష్కలంగా ఉన్నటువంటి ప్రాంతాలను వదిలేసి ఘోరమైనటువంటి ప్రాంతాలని రాజధానిగా అభివృద్ధి చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఒంటెత్తిపోకడగా ముందుకు నడుస్తుంటే ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ప్రమాదకరమైన పరిస్థితులు తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్ మేధావులు ఒకప్పుడు ఆదర్శంగా ఉండేవారు. ఈరోజు బలహీనతలు కానీ ఒక భయంతోనే బ్రతికేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ మేధావర్గానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పిలుపు ఏంటంటే మీ బలహీనతల్ని, మీ భయాన్ని ప్రక్కన పెట్టి రాష్ట్రం కోసం మీ యొక్క ఆలోచన విధానాల్ని షేర్ చేయాలి, భావితరాలకు ఒక భద్రతని ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్ని ఒక గొప్ప అద్భుతమైనటువంటి రాజధాని నిర్మాణం జరగాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.